జై జై సద్గురు స్వాముల వారికి జై. శ్రీ మోసా పోతయ్య దేశికేంద్ర సద్గురు స్వాముల వారికి జై. శ్రీ శుఖ బ్రహ్మ హృదయము ఈ గ్రంథ రచన అంటే ఈ గ్రంథ రచయిత ఎవరంటే పూర్ణబోధాచార్య శ్రీ మోసా పోతయ్య దేశికేంద్రులు. మొన్న మనము ఫస్ట్ భాగం చెప్పుకున్నాం, ఇప్పుడు రెండవ భాగం. అయితే పద్యాలు అయితే చదువుకోకుండా తాత్పర్యం మాత్రం చదువుకుంటూ వెళ్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఈయన పరీక్షిత్ మహారాజు అడవంతా తిరిగి తిరిగి దాహానికి తట్టుకోలేక ఎక్కడా కూడా నీళ్లు దొరకకపోవడం వల్ల శమికి మహాముని ఆశ్రమానికి వచ్చి ఆయన్ని ఇలా ప్రార్థిస్తున్నాడు. మునివరా, మత్పిపాసమును పనడగింప జలంబు నిండు నే వననిధి బాసి గట్టుబైబడ్డ విస్తారము చందమిప్పుడి వనమున తల్లడిల్లు గని వారిత దుస్సహ దాహతాపమందు అనగా మృగవీయ తీష్ట భవదాహం మాన్పుము తెమ్ము నేరమున్ అని అడిగాడనమాట. ఏమన్నాడు? దాని తాత్పర్యం ఏం చెప్తున్నారు? మునీశ్వర, నా దాహం పోగొట్టుకొనుటకై నీళ్లు ఎమ్మని అడుగుచున్నాను. నీళ్లు కొరకు సముద్రమును వదిలి గట్టుపై పడిన చేప వలె ఈ వనమంతా నేను తిరిగి తిరిగి ఈ దాహంకి తట్టుకోలేక తల్లడిల్లుతున్నాను. కానీ నా దాహం తీర్చుకున్నట్టుకే ఎక్కడా కూడా జలం దొరకలేదు. మహానుభావ, నా దాహం తీర్చుకున్నటకు మంచినీళ్లు తెచ్చి పుణ్యం కట్టుకోండి అని పరీక్షిత్ మహారాజు ఆ మునివర్యుణ్ణి వేడుకున్నాడు. ఆయన ముని ఎలా ఉన్నాడంటే, అనవుడు శమిక మహాముని వరుండనన్య తత్వైక్య పరతహత దేహాత్ముండనదగుట ఉత్తరానందను దాహ ప్రార్థనలు తావెనడయ్యన్. ఏమంటున్నాడు ఇక్కడ తాత్పర్యం ఏం చెప్తున్నాడు? ఆ సమయమందు శమిక మునీశ్వరునికి బాహ్య చంచలనమే లేకుండెను. 96 తత్వములతో కూడుకున్న స్థూల దేహము యొక్క చలనము తెలియని వాడై జీవేశ్వర సంగమములో చిదాత్మానందమూర్తిగా వెలిగి పరమాత్మ స్వరూప సందర్శనములో దేహమే మరిచి ఉండెను. అందువలన ఉత్తర కుమారుడైన పరీక్షిత్ మహారాజు చేయి ప్రార్థనలు ఏవి అతని చెవికి సోకలేదు. ఎలా, ఏ రకంగా ఆయన సమాధి స్థితిలో ఉన్నాడంటే మొత్తం బాహ్య స్మృతి లేకోకుండా అంతరేంద్రియాలని లోపలికి ఈ మనసుని ఆత్మానందంలో త్రిప్పివేయడం వల్ల ఈ జ్ఞానేంద్రియాలను కూడాను బయటికి పోకోకుండా లోపలికి మలుచుకోవడం వల్ల ఆ ఆత్మానందంలోని ఇవన్నీ అక్కడ ఇంద్రియాలన్నీ ఈ 96 తత్వాలు కూడా ఆ ఆత్మానందంలో మునిగిపోవడం వల్ల ఈ ఏది కూడా ఆయనకి వినిపించుకునే స్థితి లేడనమాట. అప్పుడు ఇక ఆయనకి చాలా కోపం వస్తుంది. కోపం వచ్చి ఏం చేస్తాడంటే, మునివర్యుండు తప అభిమానమున తద్భునాదు మానింపలేదని కోపారుణ నేత్రుండై అరుచు ఉరుకుచున్ ధర్మేశ పౌత్రుండు ఆ వన దిష్టాంత వివేశయమ్మునొకటి బాణాగ్రమందెత్తి ఆ మునికంఠమ్మున వేచిపోయే సకట పూర్వార్ధ బుద్ధ్యుక్తుడై. ఏమంటున్నారు? పరీక్షితుని మాటలు మునీశ్వరుడు వినిపించుకోలేదని కోపం తెచ్చుకున్నాడు. తెచ్చుకొని ఈ మునీశ్వరుడి యొక్క తపో గర్వం ఎలాగన్నా నేను అణచాలన్నా ఆయన కోపం ఎక్కువయ్యి రాజులోని ఈ దేశపు రాజునై నన్నే గౌరవించలేదు కాబట్టి ఇతనికి తగిన ప్రాయశ్చిత్తం చేస్తాను అని మనసులో అహంకారపూరిత అగ్నిజ్వాలలు రేపుకొని కన్నులు ఎర్రబడగా ముందుకు ఉరికి ఆ సమీపంలో చచ్చిపడి ఉన్న ఒక పామును చూసి దానిని తన బాణము కొనతో ఎత్తి తెచ్చి మునీశ్వరుని కంఠంలో వేచి తన దారిని తాను వెళ్ళిపోయాడు. ఇక్కడ ఎలా ఉందంటే ఈయన ధర్మాత్ముడు, మహాత్ముడు, అంతటి ధర్మయుక్తంగా పరిపాలన చేసినటువంటి రాజుకి ఇలాంటి గతి పట్టిందేమో అని అయ్యో విపరీత కాలం దాపరించినప్పుడు ఎన్ని వింత బుద్ధులు పుట్టును. పరీక్షితుడు ఎంత మంచి గుణములు కలిగి ఉన్నను పూర్వజన్మ కర్మఫలము మిగిలి ఉండటిచే ఏమో ఇటువంటి దుష్టబుద్ధి కలిగింది కదా అని అనుకుంటున్నారనమాట. అయితే ఇక్కడ ఏమంటున్నాడు, ఆ సమయమందు శమిక మునీశ్వరుని కుమారుడైన శృంగి ఆశ్రమమందు లేకుండెను. అంటే తనకు కుమారుడు ఉన్నాడు శమిక మహామునికి. ఈ శృంగి ఏం చేశాడంటే బయటికి ఫలపుష్పాదులు సేకరించుటకే అరణ్యమునకు పోయి ఆ మును కుమారుడు కొంత తడవునకు ఆశ్రమునకు చేరుకున్నాడు. చేరుకొని తండ్రిని చూశాడు. చూసి నిజ పితృకంఠస్థల మృతభుజగము కని ఆ శమీక పుత్రుడు అలిగి తద్భుజగ విశేషముచే ఆ దుష్టజనిని సప్తమ దినమున చావ శపించెన్. ఆయన కోపం వచ్చింది, తండ్రి మెడలో పామును చూశాడు, కోపంతో శపించేశాడు. ఏమని? తన తండ్రి మెడలో చచ్చిన పామును చూసి చాలా కోపించెను. ఎవడో దుర్మార్గుడు నా తండ్రి తపోనిష్టకు భంగము కలిగింప ఈ పని చేసి ఉన్నాడని అనుకొని ఆగ్రహము చెంది, అంటే కోపదీప్తుడై, ఎవరైతే నా తండ్రి మెడలో ఈ చచ్చిన పామును వేసి నా పితృదేవులకు అవమానించారో ఆ దుర్మార్గుడు పాము కాటు చేత 7 దినములో మరణించుగాక అని చెప్పించేశాడు. చెప్పిస్తప్పటికి ఇక ఈయన అంటే కోపాన్ని ఆపుకోలేక శపించి ఇంకా అలా చూస్తాడు. ఇంక ఏం చేయాలో తెలియదు, తండ్రి ఎదురుగా అలా ఉండిపోయాడు. ఆ తర్వాత తండ్రి మెడలో ఉన్న మృత సర్పము తీసి బయటికి పారవేసి పితృధ్యానమునకు భంగము కలగకుండుటకే ఆ చోటనే చేతులు కట్టుకొని నిలుచొని కాపలా కాయచుండెను. మళ్ళీ ఎవరన్నా వచ్చి తండ్రి యొక్క సమాధి స్థితిని చెడగొడతారేమో, ఇక ఇక్కడే ఉండాలని చెప్పి ఆ తండ్రికి ఎలాంటి హాని కలక్కోకుండా కాపలా కాస్తూ ఉన్నాడనమాట. కొంత తడువునకు శమీక మునీశ్వరుడు ధ్యాన సమాధి సాలించుకొని నిజాసనము నుండి లేచెను. ఎదురుగా విహ్వల చిత్తుండై నిలుచుని ఉన్న కుమారుని చూసి మనసులో శంకించి, ఏంటిలా నిర్జీవిగా ఉండిపోయాడు నా కొడుకు ఎక్కడని ఆలోచించి తన దివ్య దృష్టి వలన జరిగినదంతా తెలుసుకొని చాలా విచారించాడు. శమీక మహాముని రాజుకి ఇతడు శాపం పెట్టాడు కదా, అరే ఇంత పని చేశాడని చెప్పి బాధపడ్డాడు. అప్పుడు కుమారుని తొందరపాటుకు బాధపడుతూ ఈ విధముగా పలికెను, నాయనా శృంగి, నీ శాపము వలన ఈ దేశపు మహారాజునే పోగొట్టుకొనుచున్నాము. ధర్మ నిలయుడైన పాండువంశ కులదీప్తికనే ఆర్పివేయుచున్నాం. అంటే కులదీపాన్ని మనకి ఆ కులంలో పుట్టినటువంటి మహాత్ముడు ఒక దీపంలా ప్రకాశిస్తూ ఈ రాజ్యానికి వెలుగునిస్తున్నాడు కదా, అలాంటి వెలుగునే మనం ఆర్పివేయుచున్నాము. ఇందులో పరీక్షితుడు నిర్దోషి. దాహపీడితుడే మన ఆశ్రమమునకు వచ్చిన అతిథికి మనం అతిథులను గౌరవించవలనే కానీ ఆగ్రహించరాదు. కానీ అతని కర్మఫలముచే నీరు లభించక మనోవికల్పముతో కాని పని చేశాడు. దానికి ఎంత ఘోరమైన శిక్ష విధించుట భరించరానిది. అయినను విధి లిఖితము ఎవడూ తప్పించుకొనలేరు. నీవే స్వయముగా వెళ్ళి ఈ దుర్వార్త మహారాజుకి ఎరిగించుము అని కుమారుని మందలించి పరీక్షిత్ మహారాజు వద్దకు పంపించాడు. అప్పుడు అంత శృంగి పరీక్షిత్ మహారాజు వద్దకు వెళ్ళి జరిగినదంతా చెప్పి క్షమించమని వేడుకున్నాడు. ఎవరో శృంగి. అప్పుడు పరీక్షితుడు ఆ శాపం తెలుసుకున్నంతలో శృంగి కాళ్లపై పడి శాప విమోచనం చేయమని ప్రార్థించాడు. కానీ శృంగి శాప విమోచన తనకు సాధ్యము కాదని చెప్పగా కృంగిపోయాను. మనోతాపం పెళ్ళుబుక్కుచూ ఉండగా ఈ విధముగా దుఃఖించెను. అకట పాండవ వంశజాత గురు వీరాత్యంత విస్తారి కీర్తికి లోపంబు గటెల్ల చేసితి నయారే. బ్రహ్మ మౌనీసుపైనొక నిర్జీవ భుజంగమును విడిగదా.
ఇత్సృష్ణ శాపంబుచే సకల ఐశ్వర్య వియోగ కాలమయో సంధించే దౌర్భాగ్యమై. ఏమంటున్నాడంటే అక్కడ వీరాది వీరులను కీర్తి గడించిన పాండవ వంశములో పుట్టి వారి కీర్తికే లోపం తెచ్చి తినే బ్రహ్మ సమాధి నిష్టలో ఉన్న ఒక మునీంద్రుని మెడలో ఒక నిర్జీవమైన పాముని వేసి అపరాధినై భయంకరమైన శాపమును తెచ్చుకుంటేనే అయ్యో, ఈ సకలైశ్వర్యములు అనుభవించు కాలమును ఎంత వేగముగా ముగిసిపోయిందా, ఇదంతయు నా దురదృష్టముచే కలుగుచున్నది కదా అని చెప్పి అనేక రకాలుగా ఆ పాండవ వంశానికి అపకీర్తి తెచ్చాను అని ఈ పరీక్షిత్ మహారాజు బాధపడుతున్నాడు అనమాట. బాధపడుతూ ఇక్కడ చెప్తున్నాడు, ఏమంటున్నాడంటే చదివితి పెక్కు శాస్త్రములు సజ్జన సంగమందును వింటి నే సదమల ధర్మ సంగతులు శ్రద్ధతో వింటిన్ ఆచరించితిన్ సదభావ గుహ్య ఋషి సత్యమెరుంగక ధిక్కరించితిన్ మదిసడి దోచదేది అవమానము తెచ్చితి పుట్టినింటికిన్. ఏమంటున్నాడంటే అనేక శాస్త్రములు చదివి సారం గ్రహించి తిని సజ్జనులైన మహాపురుషులతో కలిసి ఉంటిని, ధర్మాధర్మ విచక్షణ సంగతులు జ్ఞానుల వద్ద వింటిని, వీటన్నిటినీ స్వధర్మంగా ఆచరించాను కదా. కానీ నా బుద్ధి లోపం వలన సత్తు చిత్తులను ఏకం చేసి బ్రహ్మతత్వమెరిగి ఉన్న బ్రహ్మర్షుల యొక్క భావము తెలియక మూర్ఖుడినే ఈ పని చేసినందుకు ఏమి చేయవలనో తోచుకున్నది. నా పుట్టినింటికే అవమానం తెచ్చిన పాపాత్ముడుని కదా అని రోధించుచున్న పరీక్షిత్ మహీపాలుని చూసి మునకుమారుడు వాదర్చి ఇట్లనెను. తెలియక చేసినన్ తెలిసి దీప్త రజోగుణ వృత్తి చేసినన్ ఫలములు కర్మయోగమున పద్మజుడైనన్ పొందగావలెన్. తలపడి వచ్చు మృత్యువిక తప్పదు. ధైర్య వివేక జ్ఞానివై సలలిత బుద్బుదంబు తను సంపద కోసం చింతమానుమా. ఏమంటున్నాడు ఓయ్ రాజా, తెలియక చేసినప్పటికీ తెలిసి అహంకారంతో చేసినప్పటికీ అది అంతయు కర్మయోగంచే కలుగుతుండును కనుక అనుభవించక తప్పదు.
కర్మను తప్పించుకొనుట బ్రహ్మదేవునికైనా తరము కాదు. అందుచేత ఈ కర్మఫలముచే తలపడి వచ్చుచున్న మృత్యువు కోసం భయపడక ధైర్యవంతుడివై నీటి బుగ్గ వంటి ఈ తనువు కోసమైన చింతించక నిత్యానిత్య వివేక జ్ఞానంతో ఉండుము అని సెలవిచ్చాడనమాట. సరే, ఈ రోజుకి ఇంతటితో ముగిస్తూ మళ్ళా రేపటి భాగంలో కలుసుకుందాం. జై జై సద్గురు స్వాముల వారికి జై.